Jaganmohan Reddy 2.0. అందరికీ నమస్కారం. ఇప్పుడే జగన్ 2.0 అంట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద కామెడీ చేశాడండి. మామూలు కామెడీ కూడా కాదు. నిన్న మాట్లాడినట్టున్నాడు ఏదో పెద్ద మీటింగ్, జగన్ 2.0 మళ్ళీ వచ్చేది మేమే, మరో 30 ఏళ్ళు మేమే, మా వెంట్రుక కూడా ఎవడూ బీకలేడు. కామన్ భాష, కామన్ డైలాగ్స్ అనుకోండి. బట్ జగన్ 2.0 మీటింగ్లో మాట్లాడిన దాంట్లో ఒక అద్భుతమైన కామెడీ క్లిప్పింగ్ చూశానండి నేను. ఆ కామెడీ క్లిప్పింగ్ ఏంటో మీరందరూ కూడా వినండి ఒకసారి.
ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి.
కష్టాలు అన్నటివి ఎల్లకాలం ఉండవు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ గుర్తు తెచ్చుకోండి. 16 నెలలు నన్ను జైల్లో పెట్టారు. నా మీద కేసులు వేసింది కూడా మళ్ళీ ఎవరో కాదు, అటు కాంగ్రెస్ ఇటు తెలుగుదేశమే. నా పిటిషన్లో ఎవరు పిటిషనర్స్ అంటే అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాను అని ఒకే ఒక కారణంతో దొంగ కేసులు బనాయించారు. 16 నెలలు జైల్లో పెట్టారు. కానీ ఏమైంది? బయటికి రాలా? ముఖ్యమంత్రి కాలా?
ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకోక మీటింగ్లు పెడితే గిసొంటి మాటలే వస్తుంటాయి జగనన్న. విన్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవడికన్నా కష్టం వస్తే ఏం చేయాలా? జగనన్న కథను గుర్తు తెచ్చుకోండి. ఈయన మనసుకి ఏం ఫీల్ అవుతాడంటే అండి, స్వతంత్ర సమరయోధుల్లాగా, లేకుంటే భారతదేశానికి స్వాతంత్రం రప్పించడానికి మహాత్మా గాంధీలాగా పోరాడి జైలుకు పోయిన మాదిరి ఫీల్ అవుతుంటాడు. అసలు మనం 16 నెలలు జైలుకి ఎందుకు పోయాం జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు పోయావు 16 నెలలు జైలుకి నువ్వు? మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మనకు అప్పటి నుంచి అవినీతి చేయటంలో సిద్ధహస్తుడు నువ్వు, నెంబర్ 1 స్టూడెంట్వి నువ్వు, ఫస్ట్ ర్యాంకర్వి. దేంట్లో? చదవటంలో కాదు, అవినీతి చేయడంలో, దోచుకోవటంలో, దాచుకోవడంలో, కబ్జాలు చేయటంలో, బెదిరించడంలో, కూనీలు చేయటంలో, కిడ్నాపులు చేయటంలో, ప్రశ్నాపత్రాలను దొంగతనం చేయటంలో, అన్నిట్లో ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్వే నువ్వు. మామూలు ర్యాంకర్ కూడా కాదు, ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్. ఈరోజు నీ కథని అందరూ గుర్తు తెచ్చుకోవాలా, ఒక స్ఫూర్తిగా తీసుకోవాలంటారు నీ కథని. దేనికి? లక్షల కోట్ల రూపాయల అవినీతిని చేసి ప్రజల సొమ్ముని షెల్ కంపెనీలు పెట్టావు, ప్రజాధనాన్ని మింగేశావు. మీ తండ్రి ఒకనొక టైంలో ఆయన కూడా ఆశ్చర్యపోయాడు, అమ్మాడి అమ్మ ఏమి దోచావు జగన్, ఏమి దోచావురా, ఏమి దోచావురా అని. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా పాపం మహానుభావుడు పోయి ఆడున్నాడు నాకు తెలియదు, కానీ ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు దోచేసిన విధానాన్ని చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఈ నా పక్కన ఎక్కువ కాలం ఉంటే మనకున్న గుడ్ నేమ్ కూడా పోద్ది, ఏదో ఒక రోజు నాకు ఎసరు పెట్టేస్తాడు అని భయపడ్డాడు ఆయన కూడా.
ఆ రోజే నువ్వు లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసావు. నువ్వేదో భారతదేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడినట్లు, లేకుంటే ఏదో త్యాగాలు చేసినట్లు, లేకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం నువ్వేదో పెద్ద ఆత్మ బలిదానం చేసుకుంటుంటే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్ళినట్లు, లేకుంటే రాష్ట్ర ప్రజానికం కోసం, రాష్ట్ర యువత కోసం, రైతుల కోసం, మహిళల కోసం నువ్వేదో అద్భుతాలు చేస్తున్నట్లు, ఇవన్నీ ఏమి నచ్చక ఏది నువ్వు చెప్పినా, నువ్వు మెన్షన్ చేసిన కాంగ్రెస్కి కానీ తెలుగుదేశానికి కానీ పాపం నీ మీద కక్ష సాధింపుతోటి నువ్వు చేసిన మంచిని తట్టుకోలేక, నువ్వు చేసే అభివృద్ధి తట్టుకోలేక, లేకుంటే నువ్వు చేసే గొప్ప గొప్ప పోరాటాలు తట్టుకోలేక నిన్ను లోపలేశారా? నువ్వు సొద్దపోసావు. మరి మన దౌర్భాగ్యపు చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం రాష్ట్రం కాదు, భారతదేశం కాదు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది. ప్రపంచ స్థాయిలో తమ అవినీతి చరిత్ర, తమ అవినీతి చిట్టా గురించి మాట్లాడుతుంటారు తెలుసా? I think so America, London నీ గురించి ఒక పుస్తకంలో రాశారు, the biggest scammer, biggest scammer. అది ఎవడయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకడు ఉన్నాడు, ఆడి పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని. అంత గొప్ప చరిత్ర మంది. దానికి వేసారు నేను 16 నెలలు జైల్లో జీవితం. అర్థమైందా? నువ్వేదో పెద్ద స్వతంత్ర సమరయోధుల్లాగా అందరూ కూడా కష్టం ఎవరికన్నా వస్తే నా కథని గుర్తు చేసుకోండి. నా మీద కుట్రలు పన్నారు, 16 నెలలు జైల్లో వేశారు, అయినా బయటికి రాలా, ముఖ్యమంత్రి అవ్వలా. చెప్పు, ఇక చెప్పేది ఇనేటోడు ఎదవైతే నువ్వు ఏదైనా చెబుతావు అంతే కదా. ఇప్పుడు వైసీపీలో నీ మాటలు వింటున్నారంటే ఏంటనుకుంటున్నావు కారణం? పరికిమాలంతా నీ పక్కనే తెచ్చారు కాబట్టి ఆ పరికిమాలంతా వింటూ ఉంటారు నువ్వు ఏది చెప్పినా సరే. అందుకే కొంతమంది పక్క వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. చివరికి నీతో పాటు 16 నెలలు జైల్లో సంసారం చేసిన ఏటు విజయసాయి రెడ్డి, వద్దురా బాబు నువ్వు వద్దు, నీ పార్టీ వద్దు, నీ రాజ్యసభ వద్దు, నా వల్ల కాదని పక్కెళ్ళిపోయాడు. ఉంటే ఆ బాబాయికి వచ్చిన గొడ్డల పోటీ అతని మీదకి ఇప్పుడు వచ్చిన భయపడ్డాడేమో, who knows mister Jaganmohan Reddy. సొంత తల్లిని పంపించేశావు, సొంత చెల్లిని పంపించేశావు, సొంత చెల్లి కాంటి మోకం మీద వచ్చింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఒకసారి పొరపాటు చేశాను అన్నకు ఓటేయమని, ఇంకొకసారి ఆ పొరపాటు నేను చేయను, ఆ పరికిమాలుడికి ఓటేయమాకండి, ఓటేస్తే మీ జీవితం సంకనాగిపోయినట్లే అని చెప్పేసి సొంత చెల్లెలు షర్మిలమ్మ మన ముఖం మీద ఎడంకాలు చెప్పించి కొట్టి చెప్పినట్టు చెప్పింది. అయినా సిగ్గు రాలేదు మనకి. Why not 175, why not 175, why not 175 రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల ధనాన్ని, ప్రజల సొమ్ముని లక్షల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు తగలెట్టావు బ్యానర్లకి, నీ దిక్కుమాల బ్యానర్లకి. అప్పుడు కూడా చెప్పావు తెలుసా, ఎలక్షన్కి ఒక నెల ముందు కరెక్ట్గా నా వెంట్రుక కట్ చేస్తే 151 కాస్త 11, 151లో ఒకటి పక్కన 5 తీసేస్తే ఈ ఒకటి ఆ ఒకటి మిగిలింది. ఇక రానున్న ఎన్నికల్లో ఒకటి కూడా మిగులుద్దో మిగలదో అది నీకే తెలియాలా? జగన్ 2.0 మన బతుక్కి మళ్ళీ 2.0 ఏ పొడుద్దామని మళ్ళీ 30 ఏళ్ళు నేనే 5 ఏళ్ళు ఇచ్చారు, ఏం బీకావు? రాష్ట్రానికి రాజధాని చేశావా? 3 రాజధానులను నీ పిండాకుడు, ఒక్క రాజధానికి ఒక ఇటుక రాయేసావా? ఒక్క పరిశ్రమ తెచ్చావా? ఒక పారిశ్రామికవేత్తని పిలిచి మాట్లాడావా? మాట్లాడావు. ఎవరితోటి మాట్లాడావరా అంటే ఆంధ్ర గోల్డ్ విస్కీ, నాటు సారా కాసేటోడు, షీపుల కర్రలు అమ్ముకునేటోడు, చేపలు పట్టుకునేటోడు, రొయ్యలు అమ్ముకునేటోడు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తీసుకొచ్చిన గొప్ప పరిశ్రమలు. మళ్ళీ నువ్వు చెప్పే పులివెందుల్లో నేను ఎప్పుడూ అనుకోలేదు నా జీవితంలో పులివెందులకి చేపల కొట్టు తీసుకొస్తాను. నువ్వు తీసుకొచ్చేది చేపల కొట్టు? చిన్నప్పటి నుంచి చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతున్నారు, అమ్మే వాళ్ళు అమ్ముతున్నారు. మళ్ళీ కొత్తగా నువ్వు చేపల కొట్టు పట్టుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించావంట. అందుకు కదా ప్రజలను ఎడంకాలు చెప్పించి కొట్టారు రాష్ట్రంలో. ఇంకా సరిపోలేదు మనకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 5 ఏళ్ళు ప్రజలు నీ చేతిలో పెడితే ఏం చేసావు నువ్వు? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు. కనీసం గుంటల పడ్డ రోడ్లకు మరమ్మతులు చేయవా జగన్మోహన్ రెడ్డి అంటే, అబే రాష్ట్రానికి గుంటలే ఉండాలా, గుంటలుంటేనే అద్భుతంగా ఉంటాం, మనం గుంటల మీద ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తీసుకొస్తున్నా నేను అన్నావు. అందరం గాల్లో ఎగురుదాం, నేను నిద్రలేచిన దగ్గర నుంచి గాల్లోనే తిరుగుతుంటా, గాలి మాటలు చెప్తుంటా, గాలి వార్తలు మాట్లాడుతుంటా, మా పార్టీ ఒక గాలి పార్టీ, మా దాంట్లో ఉన్న వాళ్ళంతా గాలి ఎదవలు, మేము ఏది చెప్పినా మీరు వింటుంటారు, కాబట్టి మా గాలి మాటలు వింటూ ఉండండి అని చెప్పేసి 5 ఏళ్ళు కాలం గడిపావు. అయా జగన్మోహన్ రెడ్డి, సరైన సమయానికి విద్యుత్ దొరకట్లేదయా, చిన్నపిల్లలు ఏడుస్తున్నారా అంటే సకాలంలో కరెంట్ ఇవ్వం మనం, కానీ 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాం. 9 సార్లు. నీకు దండం పెడతారు బాబు, నీ దాంట్లో సంపాదన లేదు, నీ పాలనలో ప్రజలకు ఆదాయం లేదు, కనీసం పండగలకి వేరే పల్లెలకి బస్సులు ఎక్కిపోవాలంటే ఆర్టీసీ ధరలు తగ్గేవా అంటే 3 సార్లు పెంచావు. సరే బాని పోతే పోనీ అని చెప్పేసి పేద ప్రజానికం, సామాన్య ప్రజానికం, కాయా కష్టం చేసుకునే ప్రజానికం పొద్దంతా కష్టపడి సాయంత్రం నిత్యావసర సరుకులు ఇంటికి కొనుక్కొని పోయి బిడ్డలకి కమ్మటి భోజనం పెడదామంటే అవకాశం లేకుండా చేసావు. విపరీతంగా నిత్యావసర సరుకులు ధరలు పెంచేసావు. మనం ఏం పొడిచావు? 5 ఏళ్ళు నీకు పరిపాలనిస్తే ఏం పొడిచావు నువ్వు? అవినీతి, అడ్డగోలు కేసులు, పనికి మాల వెధవలందరినీ మీడియాల ముందుకు పంపించి పనికి మాల బూతులు తిట్టించటం. ఎవరన్నా సరే అయ్యా జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం జరిగింది అని మాట్లాడితే చాలు, దీని అమ్మ జీవితం అర్ధరాత్రి పోలీసులు పంపించాలా, తలుపులు బద్దలు కొట్టాలా, గోడలు దూకి పెంచాలా, అవన్నీ విచ్చలవిడిగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి జైల్లో వేయాలి. అరే బాబు వాడు ఏం తప్పు చేశాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు నా ఉద్యోగం ఏది, జగన్మోహన్ రెడ్డి గారు నా జాబ్ క్యాలెండర్ ఏది, జగన్మోహన్ రెడ్డి గారు నా పెన్షన్ ఏది, జగన్మోహన్ రెడ్డి గారు మా ఊర్లో రోడ్డు ఏది, జగన్మోహన్ రెడ్డి గారు మా రాష్ట్రానికి పరిశ్రమలు ఎయ్యి, ఇవి తప్ప ఇవి అడగకూడదా నిన్ను? మరి ఏం అడగాల? జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం ఒక చీప్ క్వార్టర్ ఇవ్వండి సార్, దాంట్లో నచ్చుకునే దానికి ఒక ఎండు చేప ఇవ్వండి సార్ అంటే హ్యాపీయా?
అందుకే ఎలా నీకు ముఖ్యమంత్రిగా పదవి? ఇంకో 30 ఏళ్ళు, 5 ఏళ్ళు ఇస్తే 30 ఏళ్ళు వెనక్కి పంపించేసావు రాష్ట్రాన్ని. నీ దౌర్భాగ్యపు ముఖం చూసి, సగం ఖాళీ కాలం శవం ఉన్నట్టు ఆ ముఖం, ఆ ముఖాన్ని చూసి రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలు వచ్చాయా? ఉన్న పరిశ్రమలన్నా ఉంచావా రాష్ట్రంలో? అయ్యి పంపించావు. ఎందుకు మన రాష్ట్రం నుంచి పరిశ్రమలు పోతున్నాయని అడిగితే మాకు నచ్చలా, మేము ఉంచాం. మనం ఎలగబెట్టిందేంటి? మనం ఎలగబెట్టిందేంటి రాష్ట్రానికి? ఇక మమ్మల్ని నా వెంట్రుక బీకలేరు, అందరినీ గుర్తుపెట్టుకుంటా, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటా. ఏం పీకుతావు గుర్తుపెట్టుకొని చెప్పు, ఏం పీకుతావు అని గుర్తుపెట్టుకొని. ఈ 8 నెలల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో విపరీతమైన దాడులు అంట. ఎవడి మీద జరిగిన దాడులు? నిజంగా మేమే దాడులు చేసి ఉంటే, నిజంగా మేమే అక్రమాలు లేకుంటే మీ మీద ఇష్టానుసారంగా ప్రవర్తించుంటే ఒక్కడంటే ఒక్కడు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవాడు కాదు, గుర్తుపెట్టుకో. మీలో ఒక్కడంటే ఒక్కడు కూడా బయటకు వచ్చి మాట్లాడే దమ్ము కూడా చేసేవాడు కాదు. ఈరోజు నేను గట్టిగా మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి, నిన్ను మొన్నటిదాకా నీ అధికార బలుపు ఆ మతం పెట్టుకొని ఒక పనికిమాల ఉంటాడు కొడాలి నాని గుడివాడ, ఏమైపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు అసలు? ఈరోజు ఏమైపోయాడు? మాట్లాడ్డే బొచ్చు పీకుతారా, ఏం పీకుతారా మీరు? ఏడాడు కొడాలి నాని నా తమ్ముడు, భుజం కొట్టావు కదా రోజు, ఏడా తమ్ముడు, ఏడికి తెచ్చాడు ఆ తమ్ముడు, ఎటు పోయాడు ఆ తమ్ముడు? పీల్చుకురావండి మీడియా ముందుకి. అనిల్ కుమార్ యాదవ్ దింపుతా బుల్లెట్లు అన్నాడు, కట్ చేస్తే బుల్లెట్ లేడు, మనిషి లేడు. ఏడి ఎక్కడ దింపిండు బుల్లెట్? మీ నాన్నగారి విగ్రహం కడతా అన్నాడు పోలవరం దగ్గర, 100 అడుగులు అదుగు 100 అడుగులు కడతా అన్నాడు. అరడుగు కట్టలేకపోయాం మనం, అరడుగు కట్టలేకపోయాం మనం, మన బతుకది. మరి 30 ఏళ్ళు నేనే అంటావు. ఏరి ఆ రోజు విచ్చలవిడిగా నోరు బారేసుకొని పేలిపోయే విధంగా మాట్లాడారు కదా మీరంతా. ఏమైపోయింది? ఆ గొంతులు ఏమైపోయినాయి? ఆ మనుషులు ఏమైపోయారు? ఏడి సకల శాఖ మంత్రి పరిగిమాలుడు సజ్జల రామకృష్ణారెడ్డి, వాడి పరికిమాల సలహాలు తీసుకుని కదా నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేసింది. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా ప్రభుత్వమే మద్యం అమ్మేలాగా ఒక జీవోని తీసుకొచ్చి, ఏ ప్రభుత్వం మద్యం అమ్ముకుంటుందా జగన్మోహన్ రెడ్డి? ప్రభుత్వాలు మద్యం అమ్ముకోవాలా? అందుకని ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది. ప్రభుత్వం మద్యం అమ్ముకుంటుందంట, రేటు వీడే ఫిక్స్ చేస్తాడంట, రాష్ట్రానికి ఏ మద్యం రావాలో కూడా ఈయనే చెప్పేస్తాడు. ఇళ్లలో తయారు చేశారు మందుని. అరే బాబు, కోవిడ్ మూమెంట్లో కూడా దాన్ని ఏమంటారు నాన్న, ఏమంటారు అబ్బాయి దాన్ని? శానిటైజర్స్.
శానిటైజర్స్ కూడా తాగారు తెలుసా మన రాష్ట్రంలో. శానిటైజర్స్తో కూడా మందులు తయారు చేసి మీ వాళ్ళు, లిక్కర్. అంత మేధావులు ఉన్నారు మన వైసీపీ పార్టీలో. ఏ ముఖం పెట్టి ఓట్లు అడుగుతారు ఇక మీరంతా, నాకు అర్థం కావట్లేదు. ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ 30 ఏళ్ళు నేనే ఏం పీకలేరు, ఏముంది పీకటానికి మిమ్మల్ని? అసలు మీ గురించి ఆలోచించే పరిస్థితుల్లో పబ్లిక్ ఉన్నారా? ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళ ఊరకు రోడ్లు పడుతున్నాయి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి, అర్ధరాత్రి పోలీసు తలుపులు బాధలు లేవు, ముఖ్యమంత్రి రోడ్ల మీదకి వస్తే చెట్లు నరకటాలు లేవు, పరదాలు కట్టడాలు లేవు, దుకాణాలు మూసేయటాలు లేవు, ట్రాఫిక్ ఇబ్బందులు లేవు. గ్రామాల వారీగా ఈ రంగుల గోల లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు చచ్చిపోయిన శవం కనపడ్డా సరే 3 రంగులు వేస్తావు నువ్వు. ఓరు బాబు చచ్చిపోయినాడు మన పార్టీ ఓడరా, శవానికి రంగులు వేయండిరా, ఈడు పెట్టి డ్రామాలు వేద్దాంరా అని. కుక్క చచ్చిపోయినా రంగు వేస్తా అంటావు, పంది చచ్చిపోయినా రంగు వేస్తా అంటావు, మనిషి చచ్చిపోయినా రంగు వేస్తా అంటావు. రంగులు వేసుకుంటూ బతికావు 5 ఏళ్ళు. రంగులకి ఎంత తగలబెట్టావు అంటే 3000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని తగలెట్టావు. నీ డబ్బులా? కాదు కదా. వీటన్నిటికి సమాధానం ఉండదు మన దగ్గర. మెగా డిఎస్సి ఉండదు. ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఖచ్చితం. జాబు లేదు, క్యాలెండరు లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల ఇళ్ల నిర్మాణం చేసి పాలు పొంగిచ్చేస్తా, రిబ్బన్ కట్ చేస్తా అన్నావు. పాలు లేదు, రిబ్బను లేదు, ఇల్లు లేదు. కానీ జగనన్న కాలనీల పేరిట మాత్రం దోచావయ్యా దోచావయ్యా దోచావయ్యా. మామూలు దోచడం కాదు అసలు అది. కుంభకోణం, పెద్ద కుంభకోణం అది. దీని అమ్మ జీవితం. సామాన్య ప్రజానికం దగ్గర లక్ష గంట భూమి. కానీ ప్రభుత్వానికి మీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవడైతే సామాన్య ప్రజానికం దగ్గర, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ దగ్గర, ఎస్సీ ఎస్టీ బీసీ మినారిటీల దగ్గర 1,00,000 రూపాయలు కొంటాడు భూమి వాడు. ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే భూమి కొంటాడు, నీకు మాత్రం 1,00,000 భూమిని 20 లక్షలకు అమ్మేస్తాడు. What a scam, what a scam, what a scam, what ideology అసలు. గిసువంటి స్కామర్ని ఎక్కడ చూసి ఉంటారు తెలుసా జగన్మోహన్ రెడ్డి? అసలు పాఠ్య పుస్తకాలలో నేను నిజంగా ఈరోజు నారా లోకేష్ గారికి విన్నవించుకున్నాను సార్, మనము గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రల గురించి పుస్తకాల్లో రాసి గొప్ప గొప్ప వాళ్ళ గురించి మనం పిల్లలకి పాఠాలు చెప్తుంటాం. పనికిమాల ఎదవల గురించి కూడా రాయాలి సార్ అప్పుడప్పుడు. ఎందుకంటే కొంతమంది మహాత్మా గాంధీ లాగా ఉండాలా, సుభాష్ చంద్రబోస్ లాగా ఉండాలా, ఇలా మాట్లాడుతుంటాం కదా మనం. లేకుంటే ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు, సర్వేపల్లి రాధాకృష్ణ, ఇలా గొప్ప గొప్ప వాళ్ళందరి గురించి మనం మాట్లాడుతుంటాం. ఈరోజు లేకుంటే బల్బు కలపెట్టిన గ్రామ్ బెల్, సెల్ ఫోన్ కనిపెట్టిన గ్రామ్ బెల్, బల్బు కనిపెట్టిన ఎడిసన్, ఇట్లా మాట్లాడుతుంటాం కదా మనమంతా కూడా. అట్లే అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవడాయా అంటే జగన్మోహన్ రెడ్డి. గిసువంటి పనికిమాల పనులు చేస్తే మనం ఇన్నిసార్లు జైలుకు పోవాలా, ప్రజలందరితో దొబ్బులు తినాలా, ఇటువంటి వెధవల్ని ఎవ్వరు కూడా స్ఫూర్తిగా తీసుకోకూడదని చెప్పేసి కూడా పాఠ్య పుస్తకాలు కొంచెం ఎక్కడన్నా రాస్తే పిల్లలకు కూడా గిసొంటోళ్ళు చూస్తే తరతరాలు చెప్పుకుంటారు, అరే బాబు అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒకడు పరిపాలించాడంట, 5 ఏళ్ళు అధికారం ఇస్తేనే రాష్ట్రాన్ని సంకనాకి చేశాడంట, ఆడి స్కాములు మామూలు స్కాములు కాదురా బాబు, స్కాములకి బ్రాండ్ అంబాసిడర్ ఆడు, స్కాములు చేయడంలో ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ వాడు అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటారు సార్. గొప్ప గొప్ప వాళ్ళ గురించే కాదు, అప్పుడప్పుడు పనికిమాలిన ఎదవల గురించి కూడా రాస్తే మంచి చెడు రెండు తెలుసుకుంటాం మనం. ఎందుకంటే సార్ మహాభారతంలో కేవలం పాండవుల గురించే మాట్లాడడం మనం, కౌరవుల గురించి కూడా మాట్లాడతాం. రామాయణం కేవలం రాముడి గురించే మాట్లాడడం, రావణాసురుడి గురించి కూడా మాట్లాడతాం. యాస్టీస్గా రాష్ట్రంలో మంచి గురించి మాట్లాడాలి, చెడు గురించి మాట్లాడాలా, మంచి చేసే నాయకుడి గురించి మాట్లాడాలా, చెడు చేసేటువంటి పనికిమాలిన ఎదవల గురించి మాట్లాడాలా. మాట్లాడకపోతే ప్రజలు మర్చిపోతారు. ఈరోజు మహాత్మా గాంధీ గురించి మనం తరతరాలుగా మాట్లాడుకుంటున్నామంటే దేనికి కారణం? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడు, అనేక సార్లు అహింసమైన పోరాటాలు చేశాడు, జైళ్ళకి వెళ్ళాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు మనం మాట్లాడుతుంటాం కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పుకుంటాడు ఈరోజు? నన్ను స్ఫూర్తిగా తీసుకోండి మీరంతా, 16 నెలలు జైలు జీవితం గడిపానంటే పాప రేపొద్దున పుట్టే పిల్లలకు తెలియదు, అయ్యి బాబోయ్ జగన్మోహన్ రెడ్డి అంటే 16 నెలలు జైలు జీవితం గడిపాడంటే ఎందుకు గడిపాడు ఎవరికి తెలియదు. అది కూడా తెలియజేయాలి కదా మనం. కాబట్టి ఆ పద్ధతిలో మనం తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతమైన కామెడీ చేశారు మీరు. ఏదైతే ఏంది జగన్ 2.0, నేను కూడా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకో 30 ఏళ్ళు కాదు కదా, అయిపోయింది. గాలికి వచ్చిన పార్టీ గాలికే పోయింది, శవాల మీద పెట్టిన పార్టీ అట్టే పోద్ది, ఇంకా చేసేది ఏమీ లేదులే. కానీ ఇప్పుడన్నా సరే బుద్ధి జ్ఞానం తెచ్చుకొని, పాప నాన్నగారు ఎలా లేరు, ఉన్న బాబాయిని మనమే అది కూడా తేలితే ఏదన్నా, తల్లి చెల్లి ఇద్దరు కూడా కొంచెం నీతోటి 16 నెలలు కాపురం చేసిన విజయసాయిరెడ్డి తాత కూడా దారి చూసుకున్నాడు. కాబట్టి మనం ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటే ప్రశాంతంగా. నిన్న దానికి కూడా లోకేష్ గారు నీకు డబ్బులు తక్కువ ఉండి నీకు ఒక సవాల్ విసిరాడు, గుర్తుపెట్టుకో. అది ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ మీద మీ పార్టీ నాయకులతో ఒకటి మాట్లాడిపించావు జగన్మోహన్ రెడ్డి నువ్వు నిన్న. స్కామ్ జరిగిపోతుంది, ప్రజల డేటాని సేకరించేస్తున్నారు, రక్షణ లేదు అని. దానికి యువ నాయకుడు నారా లోకేష్ గారు నీకు 10 కోట్ల రూపాయలు బంపర్ ఆఫర్ ఇచ్చాడు. నిరూపిస్తే 10 కోట్లు ఇస్తా, ప్రజల సొమ్ము కాదు నా డబ్బులు ఇస్తా అన్నాడు. నీకు పాప 8 నెలలుగా ఎగ్ పఫ్ఫులు తినేదానికి డబ్బులు లేక, మందులు వేసుకునేదానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతుండొచ్చు, అర్థం చేసుకోగలను నేను కూడా. ఎందుకంటే 5 ఏళ్ళు ఆ వైభవం, ఆ దర్పం, ఎక్కితే హెలికాప్టర్, దిగితే హెలికాప్టర్, దీని అమ్మ జీవితం మామూలు కూడా కాదు. అర కిలోమీటర్ కూడా మనం హెలికాప్టర్లో వెళ్ళిపోతాం. వాట్ ఇలాంటి వాడు ఉండాలయ్యా, నీ విజనే వేరు అసలు. కాబట్టి నీకేమైనా ఖర్చులకు కావాలంటే అది ఏమన్నా నువ్వు నిరూపించే దమ్ము నీకుంటే నిరూపిస్తే 10 కోట్లు ఇచ్చిన మాట తప్పే వ్యక్తి కాదు నారా లోకేష్ గారు, గుర్తుపెట్టుకో. అన్న మాట ప్రకారం నేను నీకు నిరూపించే, నువ్వు నిరూపిస్తావా, ఏ పక్కనున్న పనికిమాల నిరూపిస్తారా, లేకుంటే పనికిమాల సలహాలు ఇచ్చే సజ్జల రామకృష్ణారెడ్డి వాడు ఏడ తెచ్చాడు అని పట్టుకొచ్చుకొని అడుక్కో, ఎట్రా నిరూపించేది మనం అని. అయినా క్లారిటీ ఉంటే నిరూపిస్తే వెంటనే 24 hours 10 CR on your account, full egg puffs, happy happily PUBG. Okay, good night bro.